మరొక నలభై ఎనిమిది గంటల్లో వృషభ రాశి వారికి అదృష్ట దేవత వీరి జీవితంలో అడుగు పెడుతుంది. కోట్లు గడించబోతున్నారు. జరగబోయేది ఇదే. మరొక నలభై ఎనిమిది గంటల్లోనే వృషభ రాశి వారి జీవితంలో ఎటువంటి అదృష్ట దేవత అడుగు పెట్టబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది, అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కృతిక నక్షత్రపు రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర నక్షత్రపు ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభ అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో వృషభ రాశి రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యము కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. ఈ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో చక్కగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించడం, నాణాలను సేకరించడం వంటి వాటిపైన చాలా ఆసక్తి కూడా కలిగి ఉంటారు. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాల యందు వీరు చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే కూడా వృషభ రాశి వారికి చక్కటి ఆరోగ్యం అయితే వీరు కలిగి ఉంటారు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అత్యంత అనుకూలత అనేది కనిపిస్తుంది. వీరు కోరుకున్న జీవితం వీరికి లభిస్తుంది. శుభప్రదమైన కాలాన్ని గడుపుతారు. కీలకమైన విషయాల్లో సత్ఫలితాలను కూడా పొందుతారు. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. శివారాధన శుభకరం. ఉత్సాహంగా పనిచేసే లక్ష్యాన్ని చేరుకుంటారు. పట్టుదలతో విజయ సోపానాలను అధిరోధిస్తారు. సమాజంలో మీ కీర్తి మీకు పెరుగుతుంది. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగుతాయి. ఒక శుభవార్తను కూడా మీరు వినబోతూ ఉన్నారండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో శ్రమ అనేది కూడా పెరుగుతుంది. బంధుమిత్రుల నుండి సానుకూల స్పందన కూడా వస్తుంది. సర్వత్రా విజయం ఉంటుంది. శ్రీ లక్ష్మీ ధ్యానం మీకు చాలా మేలైన ఫలితాలను అయితే అందిస్తుందని చెప్పడంలో సందేహమే లేదండి. ఈ వృషభ రాశి వారికి ఈ సమయం అయితే అత్యంత అనుకూలమైనటువంటి సమయం అనే చెప్పాలి. అన్ని విషయాల్లో కూడా చాలా బాగుంటుందని చెప్పాలండి. అంతేకాకుండా ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో కెరియర్ పరంగా కూడా చాలా మంచి అవకాశాలు అనేవి కనిపిస్తున్నాయి. విదేశీ ఉద్యోగం చేయాలని అనుకునే వారికి, ప్రయత్నాలు చేసే వారికి కూడా వారి యొక్క ప్రయత్నాలు కూడా సఫలమవుతాయి. కొన్ని ఇబ్బందులు కూడా ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎవరికంటే ప్రభుత్వ ఉద్యోగం చేసేవారికి కొన్ని ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. వీరు కోరుకున్న చోటికి బదిలీ ఉండకపోవచ్చు. అయితే ఉద్యోగులకు ఉద్యోగం గురించిన శుభవార్తలు వినిపిస్తాయండి. కాంట్రాక్ట్ ఉద్యోగులకు తమ జాబ్ పర్మనెంట్ అయ్యే అవకాశాలు, సూచనలు కూడా మీ జీవితంలో ఉన్నాయి. అంతేకాకుండా ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ ఏడాది వీరు కోరుకున్న జీవితం అయితే వీరికి లభిస్తుందండి.
వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా వీరు చూడలేనటువంటి పెను మార్పులు అయితే వీరు ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. అన్ని విషయాల్లో కూడా అనుకూలంగానే ఉండబోతూ ఉందండి. ఈ సమయంలో వృషభ రాశి వారికి గుణగణాలు అనేవి ఏ విధంగా ఉంటాయి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారు ఎక్కువగా వీరు ప్రొఫెసర్లుగా స్థిరపడతారు. నూతన విషయాలను తెలుసుకోవడానికి ఉత్సాహం చూపించడంతో పాటు తమకు తెలిసిన విషయాలను పది మందికి చెప్పాలని చూస్తూ ఉంటారు. వీరు ఎప్పుడూ కూడా పిల్లా పాపలతో పాటు కుటుంబంలోని వారితో కలిసి ఒకే ఇంటిలో జీవించాలని ఆశిస్తారు. బంధువుల పిల్లలను కూడా తమ పిల్లల వలె భావించడం చేత వీరికి వారిపైన ప్రత్యేకమైన అనుబంధం ఉంటుంది. ప్రేమ అంటే వీరికి ప్రాణం. ఈ రాశికి చెందిన వారు పుస్తక పఠనం, ఇతర రచనా వ్యాసాల్లో పాల్గొనడం ఒక హాబీగా ఉంటుంది. అదేవిధంగా సంగీతంలో ఆధునికత్వాన్ని నేర్చుకోవడానికి వీరు అహర్నిశలు కూడా కృషి చేస్తూ ఉంటారు. భవన నిర్మాణ పరిశ్రమకు సంబంధించి ఏ పని చేపట్టినా వీరు విజయవంతంగా ముందుకు సాగుతారు. ఈ వ్యాపారంలో వీరు ప్రవేశిస్తే దినాదినాభివృద్ధి కూడా సాధిస్తారు. దీంతో పాటుగా వీరు రియల్ ఎస్టేట్ రంగంలో సైతం లాభాల బాటలో పయనిస్తారు. ఈ రాశివారు గ్లాసు, పేపర్ పరిశ్రమల జోలికి వెళ్ళకపోవడమే వీరికి మేలు. ఈ రాశివారు మిథున, కన్య, మకర, కుంభరాశులకు సంబంధించినటువంటి వారు వృషభ రాశి వారికి స్నేహితులుగా ఉంటారు. అయితే మేష మేషరాశి వారితో అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశాలు మెండుగా ఉంటాయి. అందుచేత ఈ రాశి వారితో సాధ్యమైనంత మితంగా సంభాషించడం ఎంతైనా సరే అవసరం. ఇక వృశ్చిక రాశి వారితోనైతే పూర్తిగా విరోధ స్వభావమే వీరికి నెలకొని ఉంటుంది. ఈ రాశికి చెందిన వారు ఆమోద యోగ్యమైన అభిప్రాయాలతో, దృఢ సంకల్పం, మనోనిశ్చయం వంటి గుణాలతో అపూర్వమైన శక్తియుక్తులను కలిగి ఉంటారు. ఈ గుణాల కారణంగా వీరి దాంపత్య జీవితం సాఫీగా సాగిపోతుంది. ముఖ్యంగా వీరు తమలాంటి మనస్తత్వం కలిగిన భాగస్వామ్యులను సంపాదించుకోగలుగుతారు. ఈ రాశి వారు తమకంటూ సొంత నిర్ణయాలను తీసుకోలేకపోయేవారుగా ఉంటారు. అత్యంత బద్ధకస్తులు, ఎవ్వరికీ లొంగని వారుగాను ఉంటారు. ఇతరులపైన ఎప్పుడైనా ఎక్కడైనా కోపం ప్రదర్శించడానికి వీరెప్పుడూ వెనుకాడని వారుగా కూడా ఉంటారు. ఆరోగ్యరీత్యా వృషభ రాశి వారు అత్యంత పరిపూర్ణత కలిగి ఉంటారు. కనుక వీరికి ఎటువంటి ఇబ్బందులు కూడా ఎదురుకావు. అయితే దృష్టికి సంబంధించిన సమస్యలు తలెత్తే అవకాశాలు అయితే ఉంటాయి. వీరి గ్రహస్థితి ఆరోగ్యరీత్యా అశుభ ఫలితాలను వ్యక్తీకరించడం వలన అనారోగ్య సమస్యలను తలెత్తే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మూత్ర సంబంధిత వ్యాధులు, నేత్ర వ్యాధులు, పాండురోగం వంటి అనారోగ్య సమస్యలు తల ఎత్తుతాయి. వీటికి ముందు జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా సమస్యలను రాకుండా కూడా మనం చూడవచ్చు. వివిధ రకాల సమస్యలు, కష్టాల నుండి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఫలితాలు సాధించడానికి మరియు జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి వృషభ రాశి వారు కొన్ని జ్యోతిష పరిహారాలను పాటించాలండి. ఈ వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు కావున జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. వృషభ రాశి వారు లక్ష్మీ అనుగ్రహం కొరకు రోజు లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదివితే వీరికి చాలా మంచిది. అమ్మవారి అనుగ్రహం కలిగి దరిద్రము దుఃఖము తొలగిపోతాయి. అంతేకాకుండా శ్రీ లలిత సహస్రనామం చదవడం వీరికి చాలా మేలు చేస్తుంది. ఆధ్యాత్మిక విషయాలు, సేవా కార్యక్రమాలు పేరుని జీవితంలో ప్రధాన పాత్ర వహిస్తాయి. వీరికి శని దశ యోగిస్తుంది. వృషభ రాశి కృతిక నక్షత్రంలో జన్మించిన వారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్ష, రోహిణి నక్షత్రంలో జన్మించిన వారు ద్విముఖి రుద్రాక్ష, మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్ష ధరించాలి. ఈ రాశికి చెందిన వారికి అదృష్టపు రంగు గులాబీ మరియు ఆకుపచ్చ రంగులతో కూడిన వస్త్రాలు ధరించినట్లయితే వీరికి మానసికంగా శాంతి కలుగుతుంది. ముఖ్యంగా నీలం రంగు అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుందండి. ఈ రాశికి చెందినటువంటి వారికి అదృష్ట సంఖ్యలు రెండు, ఎనిమిది మరియు ఐదు. వృషభ రాశి వారిపైన శుక్రగ్రహ ప్రభావం ఉంటుంది కనుక వీరికి శుక్రవారం కలిసి వచ్చే రోజు అవుతుంది. దీంతో పాటుగా బుధవారం, శనివారం కూడా వీరికి కలిసి వచ్చే రోజులు అవుతాయి. చాలా మృదువైన మెరిసే సిల్క్ లేదా ఇతర బట్టలతో తయారు చేసిన బట్టలు ధరించడం మానుకోవడం మీకు చాలా అదృష్టాన్ని ఇస్తుంది. ఈ రాశి వారు ఎల్లప్పుడూ కూడా మీతో మంచి పెర్ఫ్యూమ్లు ధరించడం వలన అనేక విషయాల్లో మీకు మంచి అనుకూలత లభిస్తుంది. మరియు మీ యొక్క విజయావకాశాలు పెరగడం కోసం మంచి సానుకూల ప్రకంపనలను మీరు ఆకర్షించగలుగుతారు. బాడీ స్ప్రేలను ఉపయోగించడం కంటే కూడా మీ దుస్తులకు పెర్ఫ్యూమ్ వేసినట్లయితే అది మరింత ప్రయోజనకరంగా మారుతుంది. వృషభ రాశి వారు ఏదైనా సరే ముఖ్యమైన పనిని చేపట్టే ముందుగా ఇంట్లో పెద్దలను గౌరవించండి మరియు వారి నుండి ఆశీర్వచనాలు తీసుకోండి. అమావాస్య తిథి రోజున పేద బ్రాహ్మణుడికి భోజనం పెడితే వీరికి అంతా కూడా మేలు జరుగుతుంది. భవనం లేదా నిర్మాణ సంస్థలో పనిచేసేటటువంటి మేస్త్రులకు, కార్మికులకు ఆహారాన్ని పంపిణీ చేయండి. మంగళవారం పెద్ద వయసులో ఉన్న సుమంగళి మహిళకు భోజనం పెట్టి తాంబూలం దక్షిణ ఇచ్చే వారి నుండి ఆశీర్వచనాలు తీసుకోండి. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.